Dear friends and my dear students, welcome. పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా స్వాగతం. SSC 2021 పబ్లిక్ పరీక్షల కోసం హాజరవుతున్న వారి కోసం this is third video from chapter Human Eye and Colourful World, మానవుని కన్ను రంగుల ప్రపంచం పాఠ్యాంశం సంబంధించి ఇది నేను ఇస్తున్న మూడో video. In this video we have defects of vision, దృష్టి లోపాలు. Sometimes the eye may gradually lose its ability for accommodation. ముందు మనం చెప్పుకున్నాం కటక సర్దుబాటు సామర్థ్యం. కన్ను ఆ యొక్క సామర్థ్యాన్ని కోల్పోయినట్లయితే డిఫెక్ట్స్ అనేవి వస్తాయి. The vision becomes blurred due to accommodation of defects of the eye lens. There are mainly three common defects of vision. Defects అనగానే మూడు రకాలు రాయాలి. myopia హ్రస్వదృష్టి, హైపర్మెట్రోపియా దీర్ఘదృష్టి అండ్ ప్రెస్బయోపియా చత్వారం. ఇవి మూడింటికి సంబంధించి మనకున్నాయి. First of all move on myopia. What is myopia? హ్రస్వదృష్టి, short sight. Short sight అంటే దగ్గర దృష్టి. ఇక్కడ కన్ఫ్యూజన్, లిటిల్ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఏంటంటే దగ్గర దృష్టి అంటే దగ్గరగా ఉన్న వస్తువులను చూడడమా, లేకపోతే దగ్గరగా ఉన్న వస్తువుల్ని చూడలేకపోవడమా అనేది డౌట్ వస్తుంది. No doubt at all, myopia అయినా కానీ షార్ట్ సైట్ అని గుర్తుపెట్టుకోండి. నియర్ సైట్ అండ్ సైటెడ్నెస్ అని గుర్తుపెట్టుకోండి. అంటే అశ్వదృష్టి, దృష్టి అనగానే మనకేంటి చూడడం అంటే దగ్గరగా ఉన్న వస్తువులు కనిపిస్తాయి, దూరంగా ఉన్న వస్తువులు కనిపించవు. Some people cannot see objects a long distance, but they can see near by objects clearly. So అంటే దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించడం, దూరంగా ఉన్న వస్తువులు కనిపించకపోవడం, ఇదే myopia, హ్రస్వదృష్టి అంటే అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ డయాగ్రామ్స్ ఉన్నాయి చూడండి. 4 డయాగ్రామ్స్లో ఫస్ట్ ఆల్రెడీ ఈ ఐకి సంబంధించి మీకు ఐడియా ఉంది. ఐలెన్స్ దానికి సంబంధించి రెటీనా చివరి ఉంటుంది. అయితే ముందుగా మనం చెప్పుకున్నాం, ఎప్పుడు మనకి కనిపిస్తుంది? రెటీనా మీద పడితేనే కనిపిస్తుంది. ఈ డయాగ్రామ్ చూడగానే మీకు ఒక ఐడియా రావాలి. ఎప్పుడైతే రెటీనా మీద ఆ యొక్క ఇమేజ్ పడలేదో, అంటే ఈ పాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ పాయింట్ మనం పిన్ పాయింట్ ముందు లెసన్లో చెప్పుకున్నాం కదా, పాయింట్ రాలేదు ఇక్కడ గ్యారంటీగా కనిపించదు. అంటే ఇక్కడ చూడండి క్లియర్ కనిపిస్తుంది. ఇన్ఫినిటీ అంటే దూరంగా ఉండే కిరణాలు వస్తున్న, అనంత దూరంలో ఉన్న వస్తువు అక్కడి నుంచి వచ్చే కిరణాలు వచ్చి బిఫోర్ రెటీనా, రెటీనా కంటే ముందు ఇక్కడ ఇమేజ్ ఫామ్ అయిపోయింది, కానీ కన్ను చూడలేదు. అలాగే సెకండ్లో కూడా చూడలేదు. థర్డ్ మళ్ళీ 5C and 5Dలో పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇక్కడ మాత్రం ఈ 2 ఈ మూడో పటం నాలుగో పటంలో మాత్రం వారికి కనిపిస్తుంది. మరి ఫస్ట్ 2 ఏంటి? What is about first? ఇక్కడ ముందుగా మనం తెచ్చుకుంటే ఎల్, ఇక్కడ ఎల్ పాయింట్ ఎందుకు ఇచ్చాడంటే లీస్ట్ డిస్టెన్స్ గుర్తుందా మీకు? ఆ పాయింట్ ఎప్పుడూ మర్చిపోకూడదని చెప్పాను మీకు. స్పష్ట దృష్టి కనీస దూరం, least distance of distinct vision. Okay, how much it is? Yes, 25 centimeters. అందుకని ఇక్కడ ఎల్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ అంటే ఫ్రమ్ ఎల్ టు ఇక్కడ ఐలెన్స్ సంబంధించి 25 సెంటీమీటర్స్ ఉంటుందని. ఇమేజ్ లాంగ్లో ఉంది, అదే కదా myopia అంటే. అంటే దూరంగా ఉన్న వస్తువులు ఇక్కడ కనిపించట్లేదు, అందుకే రెటీ మీద ఫోకస్ అవ్వటం లేదు. అలాగే ఇక్కడ కూడా ఎమ్ కంటే ముందు మనం పాయింట్ తీసుకున్నాం, అక్కడ కూడా ఎల్కి దూరంగా ఉంది కాబట్టి అక్కడ మనకి కంటికి కనిపించట్లేదు. కానీ ఇక్కడ వీళ్ళకి ఎం పాయింట్ దగ్గర నుంచి ఒక ఇమేజ్ ఎక్కడి నుంచి, ఎమ్ నుంచి అయితే ఇక్కడ మనకి పాయింట్స్ కనిపిస్తున్నాయి. అంటే ఎమ్ కంటే ముందు. M means here, M means certain point, ఒక పాయింట్ ఎం అనే పాయింట్ దగ్గర నుంచి. అంటే ఇక్కడ మన ఫస్ట్ టూలో ఎమ్ కంటే దూరంగా ఉన్నప్పుడు మనకి ఇక్కడ రెటీనా మీద ఫోకస్ అవ్వట్లేదు, ఎమ్మకి దగ్గరలో ఉన్నది మనకు ఫోకస్ అవుతుంది ఈ టైంలో. ఇలాగ ఉంటే దీన్ని మనం myopia అంటారు, హ్రస్వ దృష్టి అంటారు. ఒకసారి చూద్దాము. Myopia The defect in which people cannot see objects behind far point is called myopia. What is far point? Far point అంటే ఏంటి అంటే గరిష్ట దూరం. The point of maximum distance at which the eye lens can form an image on the retina is called far point. అంటే ఎక్కడైతే మనకి రెటీనా మీద ఫోకస్ ఇమేజ్ ఫామ్ చేయగలదో ఆ దూరాన్ని మనం ఫార్ పాయింట్ అని అంటాం. ఓకే, ఇక్కడ లెన్స్ సంబంధించి ఫస్ట్లో మనం చెప్పుకున్నాము, ఇలా పాయింట్ వచ్చింది. This myopia అంటే రెటీనా మీద ఈ పాయింట్ ఫోకస్ అవ్వలేదు కాబట్టి నెక్స్ట్ మరి what is the rectification? ఇక్కడ మనం ఏం చేస్తాం, ఎలా సరి చేస్తామంటే, yes, what is it? Biconcave lens. Biconcave lens తీసుకోవాలి. ఓకే, ఈ బైకాన్కేవ్ లెన్స్ ఏం చేస్తుంది అంటే చూడండి ఒకసారి. వావ్, ఎస్, వెంటనే ఆ యొక్క ఇమేజ్ని ఇక్కడ మనకి రెటీనా మీద పడేటట్లు చేస్తుంది బైకాన్కేవ్ లెన్స్. ఇది మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. myopia అనగానే మనం కరెక్ట్ చేసేది ఏంటది? Biconcave lens. Biconcave lens ద్వారా అది కరెక్ట్ అయింది. ఎలా కరెక్ట్ అయింది, హౌ, ఒకసారి చూద్దాం చూడండి. ఇక్కడ yes, first of all eye lens ఉంది, ఇక్కడ ఫోకస్ ఇవ్వాలి, దేనికి పెట్టాం అంటే ఫస్ట్ పాయింట్లో మనకి ఏంటంటే బిఫోర్గా వచ్చింది ఒక ఇమేజ్ అనేది ఈ ప్రాంతంలో మనకు వచ్చింది. ఈ ఇమేజ్ని ఆబ్జెక్ట్గా చేసుకుని ఇక్కడ మనకి ఆ లెన్స్ దీన్ని అడ్జస్ట్ చేస్తుంది అనమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇక్కడ లెన్స్ మీద రెటీనా మీద రెటీనా మీద పడేటట్లు చేస్తుంది. అంటే బైకాన్కేవ్ లెన్స్ ఏం చేస్తుందంటే అడ్జస్ట్ చేస్తుంది, ఫోకల్ లెంత్ని అడ్జస్ట్ చేసి అది కరెక్ట్గా రెటీనా మీద పడేటట్లు చేస్తుంది. అప్పుడు మనకి కనిపిస్తుంది. ఓకేనా, సింపుల్. మనము ఫస్ట్ ఈ myopia లో మనం గుర్తుపెట్టుకున్నది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రెటీనా మీద పడకుండా రెటీనా ముందు ఫోకస్ అవుతున్నాయి పాయింట్స్ అన్ని, ఈ రేస్ అన్నీ కూడా. అప్పుడు ప్రతిబింబం ఇమేజ్ అనేది కనిపించదు. ఎప్పుడైతే మనము బైకాన్కేవ్ లెన్స్ ఉపయోగించామో, ద్విపుటాకార కటకం ఉపయోగిస్తాం, ఆ ఉపయోగించినప్పుడు పడుతుందన్నమాట. ఓకే, దీనికి సంబంధించి some Questions from public. పబ్లిక్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు చూడండి ఒకసారి. The last bench student Pandu able to read the printed letter on your text book but unable to read the letters on the black board. Which type of eye defect did he suffer from? How can his eye affect corrected by using lens? అంటే చివరి బెంచీలో కూర్చున్న విద్యార్థి పాఠ్య పుస్తకంలో ముద్రించిన అక్షరాలను చదువుతున్నాడు. అంటే దగ్గరగా ఉన్న వాటిని చదవగలుగుతున్నాడు, కానీ నల్లబల్లపై ఉన్న అక్షరాలను చదవలేకపోతున్నాడు. అతడు ఏ రకమైన కంటి లోపంతో బాధపడుతున్నాడు? ఏ లోపాన్ని మనం ఏ కటకాన్ని ఉపయోగించడం ద్వారా, అతని కంటి లోపం సరిచేయగలము? ఎస్, అంటే దగ్గరగా ఉన్నది వస్తువులు చూడగలుగుతున్నాడు అనే myopia అనేది వెంటనే మన మైండ్లోకి వచ్చేయాలి. ఎస్, దానికి సంబంధించిన పాయింట్స్ ఆల్రెడీ ఉన్నాయి కదా. ఎస్, ఫస్ట్ myopia అంటే మన ఎగ్జామ్లో ఫస్ట్ ఆ యొక్క లోపాన్ని రాసినందుకు మార్క్ వచ్చేస్తుంది. 4 మార్క్స్కి వచ్చిన అనుకోండి, వెంటనే మీకు 1 మార్క్ అనేది రావడం జరుగుతుంది. అలాగే డిఫెక్ట్, ఈ డయాగ్రామ్ వేయవలసి ఉంటుంది. ఫస్ట్ డిఫెక్ట్ ఏంటి ఇది అంటే సింపుల్గా 2 డయాగ్రామ్స్ అయితే సరిపోతుంది. టెక్స్ట్ బుక్లో మనకి 4 + 1 5 డయాగ్రామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్లో మీరు ఏ అండ్ ఈ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా, ఫస్ట్ పాయింట్. ఓకే, ఇక్కడ myopia simple points already explain చేస్తాం కాబట్టి అతను myopia అనే లోపంతో బాధపడుతున్నాడు, హ్రస్వ దృష్టి అనే లోపంతో బాధపడుతున్నాడు. దానికి మనం ఎందుకు రెండోది ఏంటంటే why, what the reason, retina ముందు ప్రతిబింబాన్ని సింపుల్గా రాశాను. The eye lens form an image in front of retina. ఇక్కడ ఇమేజ్ ఎక్కడ ఫామ్ చేసాయి ఇవి ఐలెన్స్ ముందు రెటీనాకు ముందు ఫామ్ చేయడం వల్ల అక్కడ డిఫెక్ట్ వచ్చింది. ఓకే, సింపుల్గా. నెక్స్ట్ కరెక్షన్ ఎలా చేయొచ్చు? బై కాన్కేవ్ లెన్స్ ద్విపుటాకార కటకం ఉపయోగించి వీటిని సరిచేయచ్చు అనమాట. ఎస్, విద్యార్థులందరూ కూడా గమనించాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలా వచ్చినప్పటికీ మీరు చక్కగా చేయొచ్చు. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఒక బ్యాక్ బెంచీలో కూర్చున్న విద్యార్థిని టీచర్ ముందు బెంచీలో కూర్చోమన్నారు. అప్పుడు కూర్చోగానే బ్లాక్ బోర్డు మీద అక్షరాలు అతనికి కనిపిస్తున్నాయి.
అలాంటి ప్రశ్నలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి హ్రస్వ దృష్టి గురించి, myopia గురించి మీరు ఐడియా ఉండాలి. ఓకే, ఇక last point is doctor suggested -2D lens. మరి హై డాక్టర్ దగ్గరికి వెళ్తాం మనం. వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ గారు ఒక స్టూడెంట్కి లేకపోతే ఒక వ్యక్తికి -2D లెన్స్ని చేశారు. అంటే ఇలాంటి ప్రశ్నలు కూడా వచ్చినప్పుడు ఏం చేయాలి? -2D ఏం చూపిస్తుందంటే myopia అని చూపిస్తుంది. 2D, what is D? D అనేది మనకు వస్తుంది. ఇక్కడ డి ఎలా వచ్చింది చూద్దాం ఒకసారి. Look carefully. ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ వీడియోలో మనం దీనికి సంబంధించి ఒక లెన్స్ ఫార్ములా ఉపయోగించి చేసాం, గుర్తుంది కదా? ఎస్, ఇన్ఫినిటీ. ఇక్కడ you is equal infinity, అనంత దూరంలో కాంతి కిరణాలు వస్తున్నాయి. You minus infinity తీసుకున్నాం. ఈ డిస్టెన్స్ పవర్ పాయింట్ ఏమో మైనస్ డి తీసుకున్నాం. డి డిస్టెన్స్ డి మాట మైనస్ తీసుకుంటాం. అప్పుడు మనకి ఫోకల్ లెంత్ బై కాన్కేవ్ లెన్స్లో మనం ఎఫ్, ఇక్కడ ఎఫ్ అంటే ఏంటి? ఫోకల్ లెంత్ దేనికి సంబంధించి? బై కాన్కేవ్ లెన్స్ సంబంధించి తీసుకుంటాం. ఇక్కడ ఫార్ములాలో మనం ప్రతిక్షేపిస్తే మనకి ఎఫ్ is equal minus D అనేది వస్తుంది. ఓకే, సో ఆ -2D ఎందుకు రాశారు అంటే ఈ మయోపియానికి సంబంధించిన లెన్స్ వాడమని, దానికి సంబంధించిన లెన్స్ అనేవి మనం రాయొచ్చు అనమాట. సో ఈ ప్రకారం myopia సంబంధించి what is myopia and అలాగే డిఫెక్ట్ ఎట్లా ఉంటుంది, అలాగే దీనికి కరెక్షన్ ఏంటి అనేది మీరు చక్కగా చదువుకుంటే ఏ క్వశ్చన్ వచ్చినా సరే ఈజీగా మీరు రాసేయచ్చు. ఓకేనా? ఇంకా ఎవరైనా మీ యొక్క విద్యార్థులు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే మీకు వీడియో అందుబాటులో ఉంటుంది. ఓకే, బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే వెంటనే నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. ఓకేనా? All the best. Thank you my dears. Thank you very much.